పెళ్లి వరదాకు
వచ్చినాగా పెళ్ళి వరద వారు వచ్చినమ్మా.
దండమమ్మ 10,000 దండమో నన్ను గన్న జననీ తల్లి.
నమ్మమ్మ 10,000 దండము నిన్ను కన్నా తల్లి.
జనని
కుమార్తె,
ఈ నేటి దినమున పిలిపించిన కారణమేమిటమ్మా?
అవును, మా అన్న కొడుకైన వెంగళరెడ్డికి నీకు పెళ్లి జరుపుతున్నావమ్మా ఈరోజు.
నేటి దినమున నాకు వివాహమా తల్లి?
అవునమ్మా.
జై శ్రీమద్రమారమణ గోవిందో గోవిందా.
గోవిందా.
దేవదేవా నారాయణ.
ఎందుకమ్మా దుఃఖిస్తున్నావు కుమార్తె?
పుట్టినప్పుడే ఆడబిడ్డవని పేరు పెట్టిరమ్మా,
గోవిందా.
పేరు పెట్టినారే నాకు.
పుట్టినప్పుడు ఆడబిడ్డ అని పేరు పెట్టినారే, పేరు పెట్టినారే.
ఆడబిడ్డను కాక నేను ఈడబిడ్డనవుదునా,
ఏమిటమ్మా కుమార్తె?
నేను ఈడబిడ్డనవుదునా?
అవునమ్మా,
తల్లిదండ్రుల మాటలు తల్లి జవదాటానమ్మా,
అవునమ్మా కుమార్తె. గోవిందా
నన్ను గన్న జననీ.
గోవిందా.
బంగారు పీటలు కన్నల చూసా బాలా సిన్నమ్మ తల్లి, పీటల పైన కొలువు తీరింది బాలా సిన్నమ్మ తల్లి.
అయ్యా.
యాండ్రా?
ఎవరు ఆయకొచ్చాడు కూర్చుంటే?
లే, ఆయమ్మే పెళ్లి కూతురా.
ఎవరా?
ఆయమ్మే.
బాగలా.
ఈ మగం ఒకటి ఆయమ్మ బాగలేదు.
మావ్, నాకు ఈ బాబు వద్దు.
కుమారా మళ్ళా
ఎవరు వద్దు, పెళ్ళే వద్దు మనకు.
అట్లా అనకూడదు నాయనా. అగ్గో మీ అత్త వచ్చింది, మాట్లాడు.
ఎవరు?
అగ్గో మీ అత్త.
ఏం బాబు?
బాగుండవా?
బాగుండా బాబు.
నన్ను గుర్తుపట్లా?
ఎవరు నాయనా నీవు?
నేనే నీ మొగుణ్ణే.
అయ్యో
అల్లుడు.
అల్లుడు నాయనా, అల్లుడు అను.
నేనే నీ అల్లుడు.
మా ఎల్లుడా బాబు? సరే బాబు.
బాగుండరా?
బాగున్నాం బాబు.
ఇంక రాండి పండుకుందాం.
అయ్యా
ఏయ్! పండుకుందాం రాండి అనేది కాదు బాబు, నీకు పెళ్లి ఈరోజు.
పెళ్లి చేస్తున్నారా?
అవును నాయనా.
పక్కరా. నాకు పెళ్లి జరుగుతుందంట. మగం చూసి ఎవరు ఉంటే వచ్చి పండుక.
అయ్యో నా కొడుక, మకం చూసే కాదు నాయనా, తొలి నలుగులు పెట్టేకి.
మా చుట్టాలు ఎవరిని ఉంటే రాండి, నలుగులు పెడితే రాండి, సరి కాపోలు రాండి.
అట్లా మన సర్కాపోళ్ళు.
అమ్మా
కుమార్తె,
నేనే నీ మొగుడా?
నీ కాబోయే మూడమ్మా.
నాకు ఏ పొద్దు పో.
అయ్యో ఏమదినా అట్లా లిగిపోతుంది నీ కూతురు?
డాడీ, ఓ డాడీ,
ఏమ్రా?
ఆ బాబు నా మగ చూసి వద్దు పోని వెళ్ళిపోతుంది, పెళ్ళి వద్దట.
ఏయ్, ఫస్ట్ అట్లేలే, మళ్ళీ ఒప్పుకుంటాదిలే.
ఎప్పుడైనా నాకు వద్దు పో.
అయ్యయ్యో,
నాకొద్దు.
కొడలా,
రామ్మా, అలాగే ఇక్కడ రా.
మా నాకు పెళ్లి కావాలా,
నైనా నోరు.
రేయ్ ఉండరా ఉండరా.
నాకు పెళ్లి కావాలా.
నో
ఏయ్, ఉండరా రెండు వేళ.
చెల్లమ్మ, నా బిడ్డ ఎంత పద్ధతిగా ఉన్నాను, ఎట్లా తీసినావమ్మా నీ బిడ్డని? కనీసం అంటే ఒప్పుకుంటాందా?
ఆ చీర దింపే నువ్వు.
ఆ గుడ్డలు చెప్పే రోగం వచ్చింది నీ కూతురికి. నా కొడుకు చూడా.
నాకు ఎప్పుడు
సిగ్గుపడుతుందన్నయ్యా.
వద్దంటే వద్దా, పడతావు వెనక్కి పడతావు అనుకోని కూర్చో, ఏం కాదు, నేనేం చేయలేనులేరా.
మారుతి
రేయ్, నీకు ఎంత జీతం వస్తుందో, ఎంత సంపాదిస్తావు నెలకు, అది నీ పిల్లలు ఆయమ్మకు చెప్పు, అప్పుడు ఒప్పుకుంటుంది.
ఇస్తాలే, నెలకు 30 రూపాయలు ఇస్తా.
ఎంత? 30 రూపాయల గురించి చెప్తే ఆయమ్మ చేసుకుంటుందిరా. అమెరికాలో జాబ్ చేస్తున్నానని చెప్పు.
అమెరికాలో జాబ్ చేస్తాడా అట్లా నాకు వచ్చింది అట్లాంటివన్నీ.
అయ్యో ఆ చీర
వచ్చి నువ్వు ఎడగా ఉండొచ్చి.
నువ్వు కొత్త నేను కొత్త ఉండి అట్లా అడ్జస్ట్ చేసుకుందామా? ఎట్లా
అయినా అల్లుడా
అట్లా అట్లా కాదులే. ఆ చీర
ఒప్పుకుంటా.
రేయ్, కాలే అట్లాంటి చేయొద్దురా. పెండ్లు అయిపోయింది మళ్ళా కథ మళ్ళా మళ్ళా.
పొట్టి కట్టినాక కాలేసేదే. సరేలే
మా నేను నీ కోసం చేసుకున్నా అంతే.
ఏమ్మా?
సరే, నేను నీ కోసమే చేసుకుంటాను. నాకు పెళ్ళంటే పెద్ద బెమ్మలేదారా,
ఇప్పుడు నా చెల్లెల కోసం ఆయమ్మ చేసుకోవడం, నా కోసం నువ్వు చేసుకోవడం, మళ్ళా మాదే మీకిద్దరికి ఏం సంబంధం లేదా?
ఏం పర్లేదులే.
ఉంటుంది ముఖ్యమంత్రి.
మా ఎత్తు ఉంటుంది కదా నా తోడికే.
మెత్తుంటాదిరా సంసారం ఇట్లా కాదు నాయన ఇట్లా అని చెప్పి చెప్తుంది అంతేగాని సంసారం చేసుకోవాల్సిన బాధ్యత మీదే.
మందే అంట్లే అడ్జస్ట్ చేసుకుందాం అట్లట్లా. మాట్లాడా ముద్దన్న పెడుతున్నా పని అక్కడ.
పెట్టు టకటకన.
అంటే సరస మాడితే ఒప్పుకుంటారు అట్లా. ఏం తెలియదు తిక్కదానికే.
అయితే సభల ఏం తిక్కదానా?
మేము తిక్కోవాలమా?
10 మందిలో ముద్దు పెడతావా నువ్వా?
పెళ్ళాము కదా.
ఏయ్ పెళ్ళి అయ్యేంతవరకు ఓపికగా ఉండైనా నీ ఓటు మాటలు మాట్లాడుతావా?
ఏమ్మా ఏమ్మా ఇష్టమేనా?
నలుగులని పెట్టండి పని అక్కడ.
నా మాట వింటున్నానయ్యా బాబు,
ఓ నా బిడ్డకు నేను చెప్పుకుంటాను, నీ బిడ్డకు నువ్వు చెప్పుకో. నా బిడ్డ నా మాట వింటాడు.
నా బిడ్డ నా మాట వింటుందన్నయ్యా.
మా డాడీ అంతా మేస్తానే ఉన్నాడు కదమ్మా. మా డాడీ తింటానే ఉన్నాడే.
మావే శనగ్గింజలు.
చేనులే చేనులే వేయి మళ్ళీ ఇస్తే మళ్ళీ తిందురు.
ఏం చేయని తర్వాత చేనులేసి బాగా మరుస్తాయి.
అమ్మ వదిన గారు, మరి నా కుమారునికి నీ కుమార్తెకు నాలుగు పాటైన పాడదాం వదిన.
వదిన గారు అలాగే నేను నల్లి పెడతానమ్మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు.
లేస్తాడమ్మా.
రానుమ్మా.
కన్న తల్లి తెచ్చేనో కరుణ రామ కరుణాతో నలుగో, పిన్న తండ్రి తెచ్చేనో పిరమోతో నలుగో,
నలుగు
పొలమేనా తెప్పించ మేలైనా నలుగో రామ మేలైనా నలుగో, కన్న తండ్రి తెచ్చేనో కరుణాతో నలుగో.
వదిన గారు
వదినా
మీరు నలుగు పాటలు పాడండి వదిన గారు.
ఆహా అంచు సీరల కుంచి బోయండి, చిన్నమ్మ తల్లికి జోడు మంగాలారి తీయండి. ఆహా అంచు సీరల కుంచి బోయరే, అమరనే పూతాడి బొమ్మకు జోడు మంగళారతీయండి. శ్రీలక్ష్మీదేవికి సిలక కమ్మలు పెట్టి చూడండి. ఆనందమానందమాయనేనమ్మ. అయ్యా కుమారా, నాయనా,
ఏమి నీకు వచ్చిన ఏయ్!
ఇప్పుడు ఏమ్మా
నువ్వు కాదు నాయనా, అమ్మ కాళ్ళకు ముక్కుండేది.
బొట్టు కట్టి కాళ్ళు మొక్కుంటారు కదమ్మా.
ఓ నాయనా పైకి లేయి.
ఏంది తెలియని పెళ్లి చేసినాను. ఇద్దరికి ఏం కదా
ఏం చేస్తావు అక్క? అందరూ అట్టగానే నేను అట్టగా నిండా. నా బిడ్డ చక్కెర, ఇది కర్రీ.
కర్రీ కాదు బెల్లం ఉన్నది.
నా బిడ్డ వజ్రాలు.
నిజమే అమ్మా. ఆహా
హారతి మొత్తైదు నల్లరి చాలా
అమ్మ నాగమణియరే నరసింహ శివునితో, నాగమణియరే నరసింహ శివునితో, పార్వతీ గుణాసగా భాగ్యమందురే, అమ్మ పార్వతీ గుణాసగా భాగ్యమందురే. ఆహా.
చిన్నోళ్ళు.
పట్టు పానే.
ఏయ్! ఎక్కడ పోతాండది?
పెళ్ళి అయిపోయింది కదా, నాకు తెలియక లల్లాలి గుర్తూరి
ఆ, ఎలా నీ మగం చూడి పొద్దున్న నిద్రలేచి రా పోదువా.
రా. ఇప్పుడు లేదంటలేదా ఏడే పండుకోపోయినా
ఏయ్! పో!
అమ్మ వదిన గారు,
ఏమిటమ్మా?
మరి 3 రోజుల పిల్ల ముచ్చటగా జరిగింది, 7 రోజుల పిల్ల ఎక్కువగా జరిగింది.
అలాగని
నీ కుమార్తెకు బుద్ధి బుద్ధి మాటలు చెప్పి తొందరగా మా వెంట పంపొదినా.
అలాగని పంపిస్తాను కదా వదిన గారు.
నీ కుమార్తె కాదు నా కుమార్తె, అద్దాల మేడలో బంగారు టుకుటుగాలంది కదా, దాంట్లో లాలో లాలో నొప్పుతా వదినా.
అలాగని మీ కోడలు
ఆ 7 వరాల నగలు ఉన్నాయి కదా, అవి పెట్టింపించేది నీకేం భయం వద్దు. కానీ
అలాగని పెట్టి పంపిస్తాములేమ్మా.
మరి రావకాలం వస్తుంది, తొందరగా పంపించండి వదినా.
అలాగని వదిన.